Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో ఏపీలో ఉన్నటువంటి రైతులందరూ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్కి సంబంధించిన రెండు వేలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అనేది రైతులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలో ఆగస్టు రెండవ తేదీన డబ్బులు జమ చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, చాలామందికి ఈకేవైసీ కాకపోవడం వల్ల ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చాయి. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోవడం వలన ఇన్యాక్టివ్ ఆధారాన్ని కూడా చూపిస్తుంది. అటువంటి వారు దయచేసి కేవలం రేపు ఒక్కరోజే మనకు టైం అనేది ఉంది కాబట్టి ఇలా ఎవరైతే ఉన్నారో ఇన్యాక్టివ్ ఆధార్ అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో వారందరూ రేపు సాయంత్రం లోపు మీరు అప్డేట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఏడు వేల రూపాయలు అనేది ఆగస్టు రెండవ తేదీన నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కనుక చేసుకోకపోతే ఈకేవైసీ అనేది మీకు డబ్బులు అనేది రావు. అలాగే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఈ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలు లబ్ధి పొందుతారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.